హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. సారీ అండి, డిస్టర్బెన్స్గా ఉండొచ్చు మీకు. ఏమంటే బయట షెడ్ వేస్తున్నారు అనమాట, బండ్లన్నీ పెట్టుకోవడానికి. ఈ స్ట్రీట్ ఫుల్గా వేస్తున్నారు, దానివల్ల పని జరుగుతుంది. ఇంతసేపు సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఏంటంటే వీడియో మా అమ్మాయి బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ నేను మీకు చూపించబోతున్నా. లాస్ట్ ఇయర్ చూపించాను కదా, అందరూ ఇంట్రెస్ట్గా చూశారు. అందుకని ఈ ఇయర్ కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ సాటర్డే వీడియో పెడదాం అనుకున్నా, గుర్తులేదు నాకు. వినాయక చవితి కదా, ఎవ్వరు చూడరు, అందరు బిజీగా ఉంటారు. అందుకని ఈ సాటర్డే పెట్టకుండా నెక్స్ట్ వీక్ నుంచి 2 వీడియోస్ అన్న పెట్టడానికి ట్రై చేస్తాను. చాలామంది వీడియోస్ పెట్టడం లేదు అని అడుగుతున్నారు, ఎదురు చూస్తున్నామని. సారీ అండి, హెల్త్ ఇంకా నాకు కొంచెం సరవ్వలేదు, అందుకని పెట్టడం లేదు. తప్పకుండా పెడతాను, మీకు మంచి మంచి వీడియోస్ ఉన్నాయని చెప్పాను కదా, పెడతాను. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, సరేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు, నాకు ఆంధ్రాలో సైక్లోన్ అని అసలు తెలియదండి మన ఊరు సైడు. నిన్ననే నేను టీవీలో చూశాను. తర్వాత నా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పారు, ఇట్లా మాకు ఇక్కడ సైక్లోన్ అని చెప్పేసి. వాళ్ళు గుంటూరులో ఉన్నారు, విజయవాడలో ఎక్కువగా ఉందని చెప్పారు. మరి మన వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, తర్వాత విజయవాడలో ఉన్నారు, చాలా చోట్ల ఉన్నారు. మీరందరూ ఎలా ఉన్నారు అడగలేదని ఏమనుకోకండి, నిజంగా తెలియదు. అది కాకుండా ఈరోజే వీడియో చేస్తున్నాను. అందరు సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాను, జాగ్రత్త అండి, సరేనా? ఇంకా కొన్ని చోట్ల శ్రీకాకుళం ఆ సైడ్ అన్నీ మళ్ళీ వస్తుందని చెప్తున్నారు. అందరు జాగ్రత్తగా ఉండండి. ముందుగానే డౌన్లో ఉన్నవాళ్ళు సేఫ్ అయిన చోట్లకి వెళ్ళిపోండి. లాస్ట్ ఇయర్ మా ఇంట్లోకి చూసారా, నీళ్ళు వచ్చినాయి, చాలా నీళ్ళు వచ్చినాయి. అప్పుడు మనం చాలా కష్టపడాల్సి వచ్చింది. ముందుగానే అనౌన్స్ చేస్తారు కదా, అప్పుడు మనం వెళ్ళిపోవడం మంచిది. అక్కడ ఉండటం అంటే కూడా కొన్ని ఏరియాలు వచ్చి పల్లంగా ఉంటాయి, నీళ్లు బాగా వచ్చేస్తాయి. అందుకని జాగ్రత్త, అందరు జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. ఇంకా కొంతమంది లాస్ట్ టైం తప్పు చెప్పా, 700 సబ్స్క్రైబర్స్ రావాలని 70కి, ఇంకా 13 ఎంతమందో రావాలి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ 20Kని రీచ్ అవుతుంది, సరేనా? అందరు తప్పకుండా సపోర్ట్ చేయండి, అలానే వీడియోస్కి కూడా సపోర్ట్ చేయండి. వ్యూస్ చాలా తగ్గిపోయినాయి కదా సరిగ్గా పెట్టకపోవడం వలన. పెడతానండి, పెట్టాలనే ఉంది నాకైతే, ఓపిక లేదు అందుకని. ఇప్పుడు వీడియో చూద్దాము. మా పాప బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అనమాట. ఏమంటే ఒక 3 ఇయర్స్గా తన జాబ్లో జాయిన్ అయ్యి 3 ఇయర్స్ అవుతుందండి, 21 నుంచి అనమాట. అయితే అయితే ఏమైందంటే అప్పటి నుంచి బర్త్డే ఇంట్లో సెలబ్రేట్ చేయట్లా, అక్కడ ఆఫీస్లోనే ఫ్రెండ్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి కుదరక చేయట్లా, ఇప్పుడు ఆఫీస్లో చేస్తున్నారు. ఎందుకు ఇంకా ఇన్ని చోట్ల కేక్ కొని ఎందుకమ్మా వద్దు అని వేసింది. 3 ఇయర్స్గా మేము ఇంట్లో సెలబ్రేట్ చేయట్లా. సరే అని అక్కడే కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేస్తున్నారు. తనకి కొన్ని గిఫ్ట్స్ ఇచ్చారండి అక్కడ ఆఫీస్లో, అవన్నీ మీకు నేను చూపించబోతున్నాను. ఎలా ఉందని చెప్పండి. ఇది ఓవర్ సౌండ్గా ఉంటే కనుక వీడియో ఆపేసి తర్వాత చేస్తాను. ఫస్ట్ వచ్చి ఇది నట్స్ అండి. నట్స్ బాక్స్ ఇచ్చారు ఒకళ్ళు. ఇందులో ఏముంటాయి అంటే బాదాం, పిస్తా, జీడిపప్పు ఉంటుంది అనమాట. దీని లోపల ఉన్నాయి. ఇదిగోండి, ఇలాంటి బాక్స్ ఇచ్చారు గిఫ్ట్గా. ఇదొకటి. తర్వాత వచ్చేసి Silver gold కూడా ఇచ్చారు, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఒకళ్ళు వచ్చి ఈ డ్రెస్ ఇచ్చారండి. నలిగిపోయింది లోపల పెట్టడం వలన. ఈ కలర్ కింద వరకు ఇలా ఉంటుంది. బాగుందా ఈ డ్రెస్? దీనికి దుప్పటా లేదండి. ప్యాంటు సేమ్ కలర్, క్లాత్ చాలా బాగుంది. కొంచెం కాస్ట్ ఎక్కువే అనుకుంటానండి ఈ డ్రెస్. ఇది ఇచ్చారు. ఇంకొకళ్ళు వచ్చేసి ఇలాంటి టైప్ డ్రెస్ తన దగ్గర లేదనమాట. అలియా కట్ట ఏంటి అదే తన దగ్గర లేదు. నెక్స్ట్ ఈ డ్రెస్ ఒకటి ఇచ్చారండి. ఇది అలియా కట్టేనా చెప్పండి మీరు, నాకు తెలియలా. ఇది ఒకటి ఇచ్చారనమాట. ఈ డ్రెస్ కాస్ట్ ఎక్కువగా 800 850 అండి ఇది. ఇది ఒకటి ఇచ్చారా. తర్వాత ఏమైందంటే ఆఫీస్లో బర్త్డే సెలబ్రేట్ చేశారనమాట. వాళ్ళ స్టాఫ్లో ఒక మ్యామ్ ఉన్నారు, ఆవిడ ఆ ఖర్చు అంతా పెట్టుకుంది. ఐస్ కేక్ తెచ్చారండి పెద్దది. స్టాఫ్ ఎక్కువ మంది ఉంటారు, అందరికి ఇవ్వాలి కదా. అది సౌండ్ అవుతుందని నేను వీడియో ఆపేసాను. ఆపేసి మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా అండి. మనం ఆన్ చేసినప్పుడు సౌండ్స్ వస్తున్నాయి, లేనప్పుడు సౌండ్ లేదనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఆవిడ ఏం చేసింది, ఐస్ కేకు తర్వాత కిరీటం తెచ్చింది, దండ ఒకటి తెచ్చారు, షాలు వేశారు. ఆవిడకి పాప అంటే చాలా ఇష్టం అనమాట. మేము కూడా అంతా చూసుకొని మురిసిపోము, ఆవిడ అలా అలంకరించి మురిసిపోతుంది అనమాట. భలే ఇష్టం, అందుకని తెచ్చారు. ఇదిగోండి ఈ కిరీటం. అసలు ఇలా పెడతారని కూడా నాకు తెలియదండి. ఫొటోస్ ఉన్నాయి, కావాలంటే వీలుంటే పెడతాను, లేకపోతే లేదు. ఇదిగోండి హ్యాపీ బర్త్డే అని ఉందా. ఈ కిరీటం ఎక్కడికో చాలా దూరం వెళ్ళి వాళ్ళ బాబుని తీసుకొని వెళ్ళి కొనుక్కొచ్చారంట. అంత ఇష్టం అనమాట, మురిసిపోతూ ఉంటుంది ఆవిడ. తర్వాత ఈ దండ, ఇది కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకండి ఇవన్నీ అంటే వినలేదు ఆవిడ, సర్ప్రైజ్ అని చెప్పి ఇవి ఇచ్చింది. ఇవి ఫుల్ స్టోన్స్ అండి, బాగుందా ఈ మాల. తర్వాత ఒక షాల్ ఇది వేసారనమాట. ఇది ఆఫీస్లో వాళ్ళు ఇవన్నమాట. ఇవన్నీ ఆఫీస్లో వాళ్ళే. తర్వాత తన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఎప్పుడు ఏం చేస్తారంటే బర్త్డే కేక్ కట్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళకి వేరే వేరే చోట్లకి వెళ్ళిపోయారు, అదే ఆఫీసు వేరే వేరే చోట్లకి వెళ్ళారు, టైం సెట్ అవ్వట్లే, అందుకని గిఫ్ట్గా ఇచ్చేశారు. 6 మెంబర్స్ అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక అమౌంట్ ఫిక్స్ చేసుకుంటారు, దాని లోపల మనం గిఫ్ట్ మనమే సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు, సరే ఎందుకులే మీకు అవసరమైంది మీరు చెప్పండి, అవి తీసిస్తాం ఆ అమౌంట్ లోపల అంటే మనకేం కావాలో చెప్తే వాళ్ళు తీసిస్తారండి. మా ఇంట్లో పవర్ బ్యాంక్ లేదనమాట, అందుకని ఇక్కడ అప్పుడప్పుడు పవర్ కట్ అవుతుంది ఈ మధ్య. ఇది ఉంటే ఛార్జ్ చేసుకోవటం ఈజీగా ఉంటుంది కదా, అందుకని పవర్ బ్యాంక్ అడిగింది. అలానే తను ఈ మధ్య ఫోన్ పాడైపోయిందని ఒక ఫోన్ కొనుక్కుంది, కొంచెం కాస్ట్లీ లేదండి. దానికి ఇది ఏంది ఎయిర్ డోప్సా ఇది. ఈ 2 గిఫ్ట్లు వాళ్ళు ఇచ్చారు, కాస్ట్లీనేనండి ఈ 2 వాళ్ళు ఇచ్చారు. ఆ తర్వాత మేమేమి ఇచ్చామంటే, మేము ఈసారి డ్రెస్ కూడా కొనలేదండి. ఏమంటే తిరుపతి వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చాము కదా, 2 డ్రెస్సులు ఉన్నాయి వేసుకోమ్మా అంటే సరే అనింది. ఆ నైట్ వేసి చూసింది, ఏమన్నా ఆల్టర్ చేయాలని చూసి నేను వేసుకొని ఈ డ్రెస్ నాకు వద్దనేసింది. నేను డ్రెస్ కూడా తీయలేదు, మరి ఎలా అమ్మా రేపు అంటే ఇంత గ్రాండ్గా ఉంది ఆఫీస్కి అని నేను వేస్తాను అంది. సరే ఇంకోటి ఉంది, అది చాలా అంటే చాలా లైట్ కలరు, అది ఎలా వేసుకుంటారు అందుకని అది వద్దని సాడ్గా కూర్చుంది. అప్పుడు నాకు గుర్తొచ్చింది, 1.5 ఇయర్ క్రిందట మేము టీ నగర్లో తెచ్చామండి. 6 7 తెచ్చాము, అందులో ఒక 3 వేసింది, మిగిలిన 4 ఉన్నాయి. అప్పుడు ఒకటి ఉంది అందులో సూపర్గా ఉంటుంది, ఇదంతా వర్క్ చేసి ఉంటుంది, అది గుర్తొచ్చింది. అంటే మరీ కొట్టొచ్చినట్టు ఉండదు, ఆ వర్క్ కూడా తెలియదు, బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది. ఇది బాగా తెలుస్తుందని ఈ డ్రెస్ వద్దనేసింది. ఇంకా తీసుకొస్తే ఇది వేసుకుంటావా, అప్పటి వరకు డౌట్, వేసుకుంటుందో వేసుకోదు అని. ఆఫీసులకన్నీ అలాంటివి వేసుకెళ్ళను అంటదండి. చూస్తే బాగుంది, సరే వేసుకుంటానంది. అయితే ప్యాంటు దుప్పటా లేదు దానికి. ఏం చేయాలని ఆలోచిస్తే మేము ఆర్ఎస్ బ్రదర్స్లో తిరుపతిలో కొన్నాం లాంగ్ ఫ్రాక్ అండి. దాని కింద ప్యాంటు దుప్పటా దీనికి పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా హ్యాపీ. లేకపోతే కష్టంగా ఉంటుంది కదా బర్త్డే రోజు డ్రెస్ లేకుండా, అది పాతలాగా ఉంది, అంటే లైట్ కలర్ బాగోలేదు, వేసుకుంటే నాకు బాధ అనిపిస్తుంది. సరే అని చెప్పి ఆల్టర్ చేసి ఇచ్చాను. మిషన్ ఉన్నే ఉంది కదా ఇంట్లో, అందుకే ఒక మిషన్ ఉండాలి ప్రతి ఒక్కళ్ళకి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఆల్టర్ చేసుకోవచ్చు. చేసి ఇస్తే వేసుకుంటే కరెక్ట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఆ డ్రెస్సు, అందరు బాగుంది బాగుంది అన్నారంటే అది వేసుకుంది. డ్రెస్ తీసుకోమన్నామండి, వద్దనేసింది. ఎందుకు ఊరికే డ్రెస్సులు ఉన్నాయి కదా వద్దమ్మా అనింది. సరే నేను అందుకే ఏం చేశానంటే ఒక హాఫ్ గ్రామ్కి మనీ ఇచ్చాను, నువ్వు కొనుక్కోమ్మా gold కాయిన్ హాఫ్ గ్రామ్ కొనుక్కో అని ఇచ్చాను. ఇందులో ఒకటి మీరు కూడా గమనించాలి, మన పిల్లలకి వేలు వేలు పెట్టి డ్రెస్సులు కొనిచ్చి అది లోపల పెడితే వాళ్ళు సరిగ్గా వేసుకొని కూడా వేసుకోరు. చిన్నపిల్లలు కదా, టైట్ అయిపోతుంది, పొట్టు అయిపోతుంది, అలా పడేస్తూ ఉంటారు. ఎందుకంటే నాకు అనుభవం, మా అమ్మాయి అలానే చేసింది కాబట్టి. దానికి బదులుగా మనం వాళ్ళకు నచ్చేలాగా కంఫర్టబుల్గా ఉండేలా ఓ డ్రెస్ కొనిచ్చామనుకోండి, తక్కువ కాస్ట్లో చూడడానికి బాగుండాలి. అలా సెలెక్ట్ చేసుకొని ఇచ్చామనుకోండి, మిగిలిన డబ్బుకి ఎంతో కొంత చిన్నదైనా ఇదో 100 మిల్లీగ్రామ్ అంటున్నారు, హాఫ్ గ్రామ్ అంటున్నారు, ఇలా మనం gold కాయిన్ కొనిచ్చామనుకోండి, బర్త్డేకే అంటే అది చాలా రోజులు పట్టింది. బర్త్డేకి, అక్షయ తృతీయకి, వరలక్ష్మి వ్రతానికి, ఇంకా దీపావళి పొంగల్ వస్తుంది కదా, అలా చూసి మన బడ్జెట్లో ఇప్పుడు పిల్లలకు కొనండి అని 3000 ఇచ్చారనుకోండి, అందులో 1000 కొని మిగిలింది gold కాయిన్ కొని పెట్టుకోవచ్చు. అంటే వేసుకునేలాగుంటే కాలేజీకి వెళ్ళే పిల్లలు అంటే వేసుకుంటారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఏం వేసుకుంటారు, ఎప్పుడన్నా వేసుకుంటారు కదా, అవి పొట్టు అయిపోతాయి. అలాంటప్పుడు మనం ఇలా చేసుకున్నట్లయితే మనకు చక్కగా half gram, half gram, 1 gram ఇలా పోగవుతూ ఉంటుంది. మనకు తెలియకుండా కొంత gold అనేది చేరిద్ది. అది పిల్లలకి చేసిస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మనకు కొంత భారం అనేది తగ్గిద్ది. అందుకని ఈసారి డ్రెస్ కొనిలేదు, పెద్ద బడ్జెట్ కూడా నా దగ్గర లేదు. నా దగ్గర ఉన్నది ఒక హాఫ్ గ్రామ్ వచ్చింది, అది ఇచ్చేసాము మేము. కొనుక్కుంటానంది, ఇంకా కొనుక్కోలేదండి, పెట్టుకుంది. ఇలా ప్రతి ఒక్క పేరెంట్స్ కనుక ఎక్కువ ఎక్కువ మనీ పోయకుండా బట్టలకి చూసి జాగ్రత్తగా కొనుక్కున్నట్లయితే కొంచెం gold చేరిద్ది. నేను మొన్న gold కాయిన్స్ చూపించినప్పుడు ఒకళ్ళు ఇప్పుడు పెట్టారు కమెంట్, ఇన్ని కాయిన్స్ ఉన్నాయి కదా, మాకు ఇవ్వచ్చు కదా ఒకటి, మేము పేదవాళ్ళం అన్నారు. వాళ్ళు ఎగతాళిగా అంటున్నారులేండి, నిజంగా కాదు. అవన్నీ చిన్నవే, 100 milligram, half gram, 1 gram ఇలానే ఉంది కదా, బోల్డ్ లేవు, కొంచెమే ఉన్నాయి. ఏమంటే వాళ్ళు అలా పెట్టారు. ఎవరైనా సరే కష్టపడింది ఎలా వస్తుందండి. మేము కోటీశ్వర్లం కాదు, మాకు ల్యాక్స్లో శాలరీ ఏమీ లేదు, అందరిలాగా మిడిల్ క్లాస్ వాళ్ళమే మేము. లేకపోతే నేను ఎందుకు ఈ వీడియోస్ చేస్తాను, నాకు 3 మంత్స్కో ఎప్పుడో ఒకసారి పడిద్ది అమౌంట్, 4 మంత్స్కి కూడా పడిద్ది. అదేం పెద్ద అమౌంట్ కాదు కదా, ఒక మంత్కు చూసారంటే 1500 అలా పడిద్ది. ఒక్కోసారి వ్యూస్ పోతే 2 మంత్స్కి పడిద్ది, లేకపోతే లేదు. ఇప్పుడు వీడియోసే పెట్టలా, ఇది ఎప్పుడు పడిద్దో మనకు తెలియదు. ఇంకో 2 మంత్స్ కూడా పట్టవచ్చు, 3 మంత్స్ కూడా పట్టవచ్చు. ఇలా ఉంది పరిస్థితి. ఇప్పుడు మన ఒళ్ళు బాగోపోయినా ఎందుకు కూర్చొని చేస్తున్నాయి, ఏదో ఒకటి రాని వచ్చేది, ఊరికే ఉండటం ఎందుకని కదా. ఎవ్వరు ఉన్నవాళ్ళు కాదు, నేను తప్పుగా తీసుకోవాలి, మీరు అర్థం చేసుకోండి. అలా ఎవరిని అడగకూడదు మనం, నాకు ఇవ్వండి అని అడగకూడదు. దానికి బదులుగా మనం ఏదో ఒకటి చేసి ఎర్న్ చేసి మన ఇన్కమ్కి తగినట్లుగా కొంచెం కొంచెం దాచిపెట్టుకుంటే మన దగ్గర కూడా ఉంటాయి. మేము కష్టపడే వాళ్ళమే, మాకు ఎవరన్నా ఇస్తున్నారా? ఎవ్వరు ఇవ్వరు. మేము కష్టపడి దాచిపెట్టుకుంటేనే ఉండు. ఏమంటే తెలిస్తే వాళ్ళు కూడా అలా చేసుకుంటారని చెప్తున్నా, తప్పుగా చెప్పట్లా. నేను చూసారంటే ఇప్పుడు నేను కట్టుకున్న శారీ చూసారంటే 115 75 రూపీస్ అంతే.
అలానే ఆ బడ్జెట్లోనే 200, 250 ఈ రేంజ్లోనే చూసి ఎక్కడ చౌకగా అమ్ముతారో అలా తెచ్చుకుంటాను. వేలు వేలు పెట్టి నేను శారీస్ కొనను. బయటకు వెళ్ళడానికని కొన్ని పెట్టుకొని ఉంటాను, పెద్దగా బయటకు వెళ్ళను. వీడియోస్కే నాకు శారీస్ కావాలి, బయటకు వెళ్ళను కాబట్టి వీడియోస్ కోసమే శారీస్, లేకపోతే నేను నైటీసే వేసుకుంటాను ఇంట్లో. ఇంకా ఇలా కట్టుకుంటాను, పెద్దగా మనీని ఖర్చు పెట్టను. నాకు ఇచ్చిన అమౌంట్లో ఇలా తీసుకొని 200, 300 లోపలే ఉంటుంది కానీ పైన ఉండదు. తీసుకొని ఎప్పుడన్నా ఇయర్లీ వన్స్ తీసుకుంటాను. అసలు ఉండవు కదా బయటకు వెళ్ళడానికి కట్టుకోవడానికి లేకపోతే, అందుకని అలా తీసుకుంటాను. అది పెద్ద రేంజ్లో బాగున్నాను అనమాట, 1000 అట్లా ఉంటుంది, 1300 అలా ఆ రేంజ్లోనే ఉంటుంది ఇయర్లీ వన్స్. అది మిగిలినప్పుడు ఓహో అని షాపింగ్ అన్నీ చెయ్యను. ఎప్పుడన్నా చేసినప్పుడు ఇలా తక్కువ రేట్లో కనిపిస్తే తీసుకుంటా, 2, 3 తీసుకుంటా. ఇప్పుడు మొన్న తిరుపతి వెళ్ళాను, 3 శారీస్ తీసుకున్నాను. చాలా లో బడ్జెట్ కదా, 600 కూడా అవ్వాల, 3 శారీస్ మంచివి వచ్చినాయి అలా అనమాట పెట్టుకుంటాను. అంతేగాని ఇప్పుడు నేను ఇలా చేయబట్టే నేనేదో కొంచెం కొంచెం కొనగలుగుతున్నాను, లేకపోతే నేను మాత్రం ఎలా కొంటాను చెప్పండి. అలా మీరు కూడా మీ వేస్ట్ ఖర్చులను తగ్గించుకొని అవసరమైన మాత్రం కొనుక్కొని కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. gold కాయిన్స్ కొనాలన్నా, మనీ సేవ్ చేయాలన్నా. ఇప్పుడు నేను ఎక్కడికి పెద్దగా బయటకు వెళ్ళను, ఊర్లన్నీ తిరిగి చూడను, మంచి మంచి బట్టలు కొనుక్కోను. అలా చేయకపోవడం వల్ల, జాగ్రత్త చేసుకోవడం వల్ల ఈ బట్టలకి ఇచ్చే మనీలు అన్నీ ప్రతిసారి చిన్న చిన్నది దాచిపెట్టుకొని కొనుక్కోవడం వల్ల అవి వచ్చినాయి. నేను శారీస్ కొన్నాను అనుకోండి, నాకు అవన్నీ రావు. అందుకని మీరు కూడా ఈ టిప్స్ ఫాలో చేసి కష్టపడి మనీ ఎర్న్ చేస్తే మనం ఎవరి దగ్గర అడగక్కర్లేదు. ఎవరు మాత్రం ఎన్ని రోజులు ఇస్తారు చెప్పండి. ఇప్పుడున్న సిచ్యుయేషన్లో ఎవ్వరికి మనీ చాలదు ఎంత సంపాదించినా, సరేనా? అలా అడగండి, సరేనా? ఎందుకంటే మనకి కష్టంగా ఉంటుంది. మనం కష్టపడి సంపాదించుకుంటున్నాం. మనకు ఒక్కళ్ళు కూడా, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఒక్క పైసా ఊరికే ఇచ్చేవాళ్ళు లేరు. ఇచ్చినా కూడా నేను తీసుకోనండి ఎవరి దగ్గర. నేను కష్టపడి సంపాదించుకొని ఇది చేసుకోవాలనుకుంటాను కానీ ఎవరి దగ్గర తీసుకోవాలనే మనస్తత్వం నాకు ఉండదు. కష్టపడతాను అంతేనండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకళ్ళు వచ్చేసి, నేను హాఫ్ గ్రామ్కి ఇచ్చాను కదా, ఇంకొకళ్ళు వచ్చేసి హాఫ్ గ్రాము కాయిన్గా ఇచ్చారనమాట. ఇది చూసి మనం సంతోషపడడానికి లేదు. ఆహా, గోల్డ్లో వచ్చింది, సిల్వర్లో వచ్చింది, ఇన్ని బట్టలు ఇన్ని గిఫ్ట్లు వచ్చినాయి అని సంతోషపడడానికి లేదు. మా అత్తయ్య చెప్తారు, ఇవన్నీ వడ్డీ లేని అప్పమ్మ అంటారు. అంటే దీనికి మనం ఇంట్రెస్ట్ పే చేయక్కర్లేదు. ఎవరి దగ్గర అప్పు తీసుకున్నాం అనుకోండి, మనం మంత్లీ మంత్లీ ఇంట్రెస్ట్ కట్టాలి. ఇవన్నీ అలానే చదివింపులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ ఇవన్నీ వడ్డీ లేని అప్పులు అని చెప్తారనమాట. ఇదిగోండి హాఫ్ గ్రామ్ కాయిన్ ఇచ్చారు, చూసారు కదా, సరిగ్గా చూపించలేదు కదా.
హాఫ్ గ్రామ్ కాయిన్ అనమాట ఇది ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో రేపు ఏదైనా ఫంక్షన్లు అంటే ఈ హాఫ్ గ్రామ్ మనం మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలి. ఈ డ్రెస్సులు తీసి ఇచ్చిన వాళ్ళకి డ్రెస్సులు ఇవ్వాలి. ఇవన్నీ ఖర్చే రాసి పెట్టుకుంటానండి నేను, ఎవరెవరు ఏమేం చేశారు ఎప్పుడెప్పుడని, అవన్నీ మళ్ళీ మనం రిటర్న్ ఇవ్వాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ గ్రామ్కి ఇచ్చాను కదా డ్రెస్ తీసేయలేదని, అది ఇది కలిపితే 1 గ్రామ్ ఇంకా తీయలా కొంటది, కొంటే కనుక 1 గ్రామ్ అయింది. ఇది ఒక టిప్గా మీరు ఫాలో చేయండి, మీ పిల్లలకు కూడా అలానే మీరు కొనివ్వండి. అందుకే చెప్తున్నాను, ఏముంది ఇందులో అనుకోకూడదు. అలా కొని పడేస్తూ అందులో వేస్తూ ఉన్నాం అనుకోండి, దాచిపెడుతూ అవి కొన్ని రోజులు కొన్ని కాయిన్స్ అవుతాయి. అప్పుడు పిల్లలకి 1 ఇయర్లో మనం ఫెస్టివల్స్కి వాటికి వీటికి కొంటాం కదా, ఇలా అవన్నీ కలిపి 1 ఇయర్లో ఇయర్ రింగ్స్ ఏదో ఒకటి పిల్లలకి యూజ్ అయ్యేది, బ్రేస్లెట్ ఏదో ఒకటి కొనిచ్చామనుకోండి, వాళ్ళు హ్యాపీ మనం హ్యాపీ. అప్పుడు మన బర్డెన్ కొంతవరకు తగ్గిద్ది కదా, అందుకని. తర్వాత ఒకళ్ళు వచ్చేసి ఈ చిన్న కుంకుమ బండి ఇచ్చారండి. మా పూజా గదిలో చూసారంటే పెద్దగా Silver ఐటమ్స్ అవి ఇవి ఏముండవు. నేను ఇత్తడి సామానే యూజ్ చేస్తాను. అప్పటి నుంచి ఇత్తడే పాతకాలంలో యూజ్ చేసేవాళ్ళు కదా, అందుకని ఇత్తడే యూజ్ చేస్తాను. ఇంకా చూసారంటే మట్టి ప్రమిదలు ఉన్నాయి కదండి, అందులోనే నేను దీపాలు ముట్టిస్తాను ఎక్కువగా. కామాక్షమ్మ దీపం ఇంకోటి ఇత్తడిలో ఉన్నాయి దీపాలు లేవంటే ఉన్నాయి, ముట్టించను అవన్నీ. మట్టి ప్రమిదలో ముట్టిస్తే మంచిదంటారు, అందుకని వాటిల్లోనే నేను ముట్టిస్తాను. కుంకుమ భరణ కూడా లేదు దేవుడి దగ్గర, ఇది పెట్టేస్తా. ఇదిగోండి, ఇది ఒక భరణ ఇచ్చారనమాట. తీయట్లా, తీస్తే మరి పాప ఏమంటుంది, ఇక్కడ పెట్టమంటదో లేకపోతే దాచిపెట్టమంటదో. దాచిపెట్టమంటే ఇలా ఉండటమే బెస్ట్, లేకపోతే నల్లగా అయిపోయింది కదా. ఇదొకటి ఇచ్చారండి. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ కమ్మలు ఇచ్చారు కదా, చాలామంది తెలియదు కదా, చూపిస్తాను. ఏమంటే చూపించడం పెద్ద విషయం కాదండి. ఇలా మాట్లాడుతూ ఉన్నారా, ఎందుకు మనం చూపించి వీళ్ళందరి దగ్గర ఇలా మాటలు తీసుకోవటం? మనం ఏమనుకుంటాం, మన వాళ్ళు చూడండి సంతోషంగా ఫీల్ అవుతారు, లేకపోతే మనం ఏమైనా కొత్తగా తీసుకున్నాం అనుకోండి, అవి చూపిస్తే వాళ్ళు ఇలా తీసుకుంటారు అనే కదా చూపిస్తున్నాం. అది మంచిగా తీసుకోకుండా ఇలా అంటూ ఉంటే మనకు బాధగా ఉంటుంది. ఇవన్నీ నేను మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వాల్సిన గిఫ్ట్లండి, అందుకని పెద్దగా సంతోషపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎంత చేశారు, ఎన్ని గ్రాములు చేశారు, ఎంత మనీ ఖర్చు పెట్టారో, డ్రెస్సులకి ఎంత ఖర్చు పెట్టారో అన్నీ రాసుకొని రిటర్న్ ఇవ్వాలి. అందుకని మనకు భారం పెరుగుతూ ఉంటుంది, ఇది చూసి సంతోషపడడానికి లేదు. లాస్ట్ ఇయర్ వచ్చిన గిఫ్ట్ అండి ఇది, కమ్మలు అనమాట. తను పెట్టుకోలేదు, అలానే ఉంది. ఏమంటే ఇలా పెట్టుకునే దానికంటే దీనికి హ్యాంగింగ్స్ లాగా పొడవుగా ఏదన్నా చేసి తగిలిస్తే బాగుంటుంది అనుకుంటున్నా. మలబార్లో వెళ్ళినప్పుడు అడగాలండి, చేసిస్తామంటే, లేకపోతే రెడీమేడ్గా ఉన్నా కూడా ఇప్పుడు కాదు, ఇప్పుడు బడ్జెట్ లేదు, ఫ్యూచర్లో తీసుకుందామని ఒక ఐడియా అనమాట. దీనికి చేస్తే బాగుంటుంది కదా, ఇలా పెట్టుకునేదానికంటే ఇట్లా హ్యాంగింగ్స్ ఉంటే బాగుంటుందని నా ఒపీనియన్.
అలా చేయించాలంటే మనం కొన్ని రోజులు మనీ దాచిపెట్టాలి. చూద్దాం ఫ్యూచర్లో ఏం జరిగిద్దో, ఇప్పుడే అనుకోవడం ఎందుకు. అయితే అనుకోవడం మంచిది, అనుకుంటేనే కదా మనం దాచిపెట్టగలం. ఒకటి అనుకుంటేనే కొంత మనీని సేవ్ చేయలేము. ఏమనుకోకపోతే అలాంటిది సేవ్ చేయకుండా అలానే కూర్చుంటాం, ఏ వస్తువులు మన దగ్గరికి రావు. ఇంకేమన్నా ఉన్నాయా? ఏమీ లేవండి, ఇవే అన్నమాట. ఇలా జరిగింది ఈసారి బర్త్డే. తను కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడంలో ఈ మధ్య. ఏముందిలే అమ్మా అంటది. అలా అనకూడదమ్మా, మేము చిన్నప్పటి నుంచి, తను పుట్టినప్పటి నుంచి ఒక్క పాపే కదండి, చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాము. మనుషుల్ని పిలిపించి బిర్యానీ అన్నీ చేయిస్తాము. చేయించి అందరినీ ఫ్రెండ్స్ని అందరిని పిలిచి అందరికీ నైట్ డిన్నర్కి బిర్యానీ, దానికి సైడ్ డిష్లు అవన్నీ చేసి కేక్. నా ట్యూషన్ పిల్లలు ఉండేవాళ్ళు బోల్డ్ మంది, వాళ్ళందరికీ భోజనం పెట్టేవాళ్ళం, కేక్ ఇచ్చేవాళ్ళం, అన్నీ ఇచ్చేవాళ్ళం. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళండి. వాళ్ళు కూడా కుట్టి కుట్టి గిఫ్ట్లు తెచ్చేవాళ్ళు, వద్దన్న వినరు అనమాట. తెచ్చేవాళ్ళు డేట్ గుర్తుపెట్టుకొని అందరికీ భోజనం పెట్టేవాళ్ళం. చక్కగా తినేసి హ్యాపీగా వెళ్ళేవాళ్ళు. అది మనకి ఆశీర్వాదం దొరికినట్టు, చిన్నపిల్లలు దేవుళ్ళకి సమం కదండి. అలా భోజనం పెడితే మంచిది కదా. అందుకని మా హస్బెండ్ ఇయర్లీ వన్స్ మాత్రం తప్పకుండా అలా చేసి అందరికి పెడతారనమాట. ఇప్పుడు లేదు, చెయ్యడం లేదు, వద్దనేసింది అందుకని చెయ్యడంలా. ఈ ఇయర్ అయితే కేక్ కూడా కట్ చేయలే, డ్రెస్ కూడా తీసేయలేదు, ఇలా పోయింది ఇయర్. అయినా మంచిగా జరిగిద్దండి తనకి. కొంతమందికి అలా ఉంటుంది, రాసి అంటారు చూడండి, కొంతమంది రాసి అంటారు. తనకి ఎలా అయినా సరే బర్త్డే బాగా జరిగిద్ది. కొన్ని సమయాలు మన దగ్గర డబ్బులు ఉండవు, ఎందుకంటే మంత్ ఎండింగ్లో అనుకోండి డబ్బులు ఉండవు. అప్పుడు ఏమవుతుంది, ఎలా చేయాలా అనుకుంటాం, కానీ బాగా జరిగిపోయింది, ఎలా అయినా సరే బాగా జరిగిపోయింది. అది వాళ్ళ లక్ కదా. ఇదేనండి ఈరోజు వీడియో. ఉన్న ఈ వీడియోస్ మంచివి నేను పెడతాను మీకు, సరేనా? ఈ వీక్ బాగున్నాయండి, మీరు బిజీగా ఉంటారు చూడరు ఫెస్టివల్ టైంలో, ఎందుకు పెట్టడం, నెక్స్ట్ వీక్ నుంచి పెడతాను, 2 వీడియోస్ అన్నా పెడతాను, సరేనా అండి? ఏమంటే నాకు డ్రెస్ చేంజ్ చేసుకొని రెడీ అయ్యి కూర్చోవాలంటే నేను నీరసం వచ్చేస్తుంది, నైటీలోనే ఉంటాను. దీనికని శారీ కట్టుకోవాలి, మళ్ళీ రెడీ అవ్వాలి, అన్నీ చేయాలంటే కొంత టైం పడుతుంది. ఈ ఆఫ్టర్నూన్ టైంలో మార్నింగ్ నుంచి పని చేస్తూ ఉంటాను కదా, నీరసం వచ్చేస్తుంది. ఇంతకుముందు లాగా ఓపిక లేదు. ఇంతకుముందు స్టార్టింగ్లో నేను ఈవినింగ్ 6 o'clockకి 6:30కి అలా వీడియో చేసేదాన్ని. బాగా పనులు చేసుకొని తినేసి బాగా నిద్రపోయి ఫ్రెష్గా లేచి చేసేదాన్ని, అందుకని ఎనర్జీ ఉండేది. ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో పెట్టుకోవడం వలన ఎనర్జీ ఉండడంలా కొంత హెల్త్ ఇష్యూస్ అప్పుడు వచ్చింది కదా, తల తిరగడం అని, అప్పటి నుంచే ఒళ్ళు కొంచెం దెబ్బతినిందండి, వేరే ఏమీ లేదు. ఇదేనండి, మీకు డిస్టర్బెన్స్గా ఉన్నట్లయితే సారీ అండి, ఏమనుకోకండి. చూడండి ఇప్పుడు ఏమీ చేయట్లేదు, అప్పుడు అలా సౌండ్ చేశారు, ఆపేసి చాలా టైం పట్టింది, మళ్ళీ కూర్చొని చేస్తున్నాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.